హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి శనివారం రోజు అండి. ఇక్కడ తిరుపతిలో వచ్చేసి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతున్నాయి. మేము అక్కడికైతే వెళ్తున్నాము. ఈ గుడి వచ్చేసి శ్రీనివాస మంగాపురంలో ఉంటుందండి. మనం అక్కడి నుంచే శ్రీవారి మెట్ల ద్వారా అయితే పైకి కాలినడకన పైన కొండపైకి అయితే వెళ్తాము. మేము ఇప్పుడైతే స్వామివారిని దర్శనం చేసుకుందామని అయితే వెళ్తున్నాము. చాలా బాగా అయిందండి దర్శనం అయితే. మేము 6 తర్వాత అయితే బయలుదేరాము. 9 వరకు అయితే టెంపుల్ ఉంటుంది. 7 కల్లా గుడి దగ్గరికి అయితే వెళ్ళామండి. అక్కడ అంతా కూడా పార్కింగ్ ప్లేస్ కానీ అవి ఎవరికి ఇబ్బంది లేకుండా చాలా బాగా ఏర్పాట్లు అయితే చేశారు. మేము ఇక్కడ లెఫ్ట్ సైడ్ వచ్చేసి కార్ పార్కింగ్ అయితే ఏర్పాటు చేశారండి. అక్కడైతే కార్ పార్కింగ్ చేసుకొని గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. నేను ఈ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి గుడికి అయితే సెకండ్ టైం అండి రావడం. ఇంతకుముందు కూడా ఒకసారి అయితే వచ్చాను. ఇప్పుడైతే రెండోసారి అయితే వెళ్తున్నాము. చాలా బాగుంటుందండి గుడి అయితే. అసలు మనం పైన కొండపైన వెంకటేశ్వర స్వామిని ఎలా చూస్తామో సేమ్ అలాగే ఉంటుంది ఇక్కడ కూడా. ఇంకా మనం గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. బయట నుంచే ఇలా ఉంటుంది. మొత్తం బాగా అలంకరించేశారు, చాలా బాగుంది. నేను ఇట్లా బ్రహ్మోత్సవాలు అనేది టీవీలో చూడడమే తప్ప నేను డైరెక్ట్గా అయితే ఎప్పుడూ చూడలేదండి. ఇదే ఫస్ట్ టైం చూడడం. అందువల్ల మొత్తం ప్రతిదీ కూడా మేము నిదానంగా గుడి మొత్తం కూడా చూసాము. ఇవంతా కూడా చాలా బాగా అలంకరించారు. గుడి కూడా చాలా బాగుందండి. మేము అప్పుడైతే సాయంత్రం పూట వెళ్ళాము అనమాట. ఇప్పుడైతే నైట్ వెళ్ళాము. లైటింగ్ కానీ చాలా బాగా పెట్టారు. అప్పటికే చాలామంది భక్తులు అయితే వచ్చారు. అక్కడ ఇంకా కొంతమంది అయితే రకరకాల నృత్యాలు కూడా చేస్తున్నారండి. అదైతే నాకు చాలా బాగా నచ్చింది, బాగుంది. నేను డైరెక్ట్ చూశాను. ఎప్పుడు నేను టీవీలో చూడడమే కానీ డైరెక్ట్ అయితే ఎప్పుడు చూడలేదు. నాకైతే చాలా బాగా అనిపించిందండి. అసలు దర్శనం బాగా అయింది. అక్కడ అన్ని పిల్లలు కానీ రకరకాల వాళ్ళ వస్త్రధారణ కానీ అలంకరణ కానీ చాలా బాగుంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దేవుడు గెటపులు వేశారు. చాలా బాగా అనిపించింది నాకు. స్టార్టింగ్లో వెళ్ళంగానే గుర్రాలు కనిపించాయండి. చాలా నాకు ఇష్టం అనమాట గుర్రాలు. కానీ దేవుడు ఏనుగు ఉంది అక్కడ. నాకు ఏనుగును చూశానంటే నేను అక్కడ ఉండిపోయి అలాగే చూస్తూ ఉండిపోతాను. నేనైతే ఆ దేవుడు ఏనుగు అయితే అలా చూస్తూ ఉండిపోయానండి. ఇంకా మా వారైతే దర్శనానికి వెళ్దాం పదా అని అంటున్నారు. ఇంకైతే నేను రిటర్న్లో వచ్చేటప్పుడైనా ఆశీర్వాదం తీసుకుందాం అనుకున్నాను, ఇంకా కుదరలేదు, ఇంక వచ్చేసినాము. 26 వరకు అయితే బ్రహ్మోత్సవాలు అయితే కంటిన్యూ జరుగుతాయండి. మళ్ళీ మేము ఇంకొకసారి అయితే వెళ్తాము. అసలు దేవుడి ఏనుగు ఎంత బాగుందో కదండి, చాలా బాగుంది. మంచిగా బాగా అలంకరించారు, బాగుంది. అందరినీ గమనిస్తూ ఉంటుందండి అవి ఏనుగు. ఇంకా స్వామివారి గుడి వైపు మేము ఇలా నడుచుకుంటూ వెళ్తున్నామండి. మనకి ఇట్లా ఎదురుగా అందరూ కూడా నృత్యాలు చేసుకుంటూ భజనలు అలాగే దాండియా చేసుకుంటూ ఇలా వస్తున్నారనమాట. జానపద నృత్యాలు కానీ కొంతమంది అయితే కొన్ని వేషధారణలు కూడా వచ్చారండి. వాళ్ళ వస్త్రాలంకరణ కూడా చాలా బాగుంటుంది. అంతా టీములు టీములుగా ఉన్నారండి. ఒక్కొక్కరు ఒక్కొక్క వేషధారణ, వాళ్ళ అలంకరణ కానీ వాళ్ళ నృత్యాలు కానీ చాలా బాగా నచ్చాయి నాకైతే. వెంకటేశ్వర స్వామి లాగా గెటప్ వేసుకొని ఉన్నారండి ఆయన. చాలా బాగుంది ఆ గెటప్ అయితే. నేనైతే ఫోటో తీసుకున్నాను. నాకు చూడగానే అసలు చాలా బాగా నచ్చింది. అక్కడైతే భక్తులకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చాలా బాగా ఏర్పాట్లు అయితే చేశారండి. చాలామంది పోలీసు వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఆర్మీ వాళ్ళు కూడా ఉన్నారు. నేను అక్కడ జరిగేవన్నీ ఒరిజినల్ సౌండ్సే పెడదాం అనుకున్నాను అండి. కొన్ని పాటలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట, దేవుడి పాటలు వస్తున్నాయి. అవి వినిపిస్తే నాకైతే కాపీరైట్ వస్తుందన్నమాట. అందువల్ల నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇక్కడైతే పెద్దవాళ్ళు కూడా చాలా బాగా దాండియా ఆడుతున్నారండి. కేరళ డ్రెస్ ఇది చాలా బాగుంది. నాకైతే నేను ఫస్ట్ టైం చూశాను కాబట్టి నాకు కొంచెం బాగా అనిపించింది అనమాట. మేము అక్కడికైతే చాలా కరెక్ట్ టైంకి అయితే వెళ్ళామండి. ఇంకా స్వామివారు అయితే ఇంకా ఊరేగింపుకైతే ఇంకా స్టార్ట్ అవ్వలేదన్నమాట. మేము వెళ్ళిన తర్వాతనే, మేము వెళ్ళిన ఇంకా ఒక 10-15 నిమిషాలకు అనుకుంటా ఊరేగింపు అయితే స్టార్ట్ అయింది. అసలు పిల్లలు పెద్దవాళ్ళు చాలా బాగా అసలు చాలామంది ఉన్నారండి అక్కడంతా. డ్యాన్స్ వేసేవాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. స్వామివారికి ఈ విధంగా కూడా ఆయనకు సేవ చేసినట్లే కదా, ఇట్లా ఆయనకు ఆయన పాటలకి డ్యాన్స్ వేస్తూ ఇలా ఎన్నో నాకైతే ఆయనకు సేవలాగే అని అనిపించింది ఇట్లా చేయడం కూడా. నేనైతే బ్రహ్మోత్సవాలు ఫస్ట్ టైం అయితే చూస్తున్నా అండి. మీలో ఎవరైనా సరే బ్రహ్మోత్సవాలు ఇదివరకు ఎప్పుడైనా చూస్తున్నారా? నేనైతే మొదటిసారి చూస్తున్నా కాబట్టి నాకు కొంచెం కొత్త కొత్తగా అనిపించింది. నేను ఎక్కువ టైం అయితే అక్కడే స్పెండ్ చేశానండి. చాలా బాగా నచ్చింది నాకు. వీడియో అయితే కొంచెం లెంతీ ఉంటుందండి. నేను మొత్తం ఒకే వీడియోగా తీసేసాను. మనం పార్ట్ 1 పార్ట్ 2 అట్లా ఎందుకనేసి నేను మొత్తం అయితే తీసానండి. మీ అందరికీ కూడా ఆ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు అయితే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనం అసలు ఆ గుడి ఆ ప్రదేశంలోకి వెళ్ళంగానే నిజంగా అదొక మన మైండ్లో నుంచి నెగిటివ్ అనేది అంతా పోయి పాజిటివ్గా అసలు ఒక దైవత్వంగా భక్తితో అంతా బాగా అనిపిస్తుందండి. మనసంతా కూడా చాలా ప్రశాంతంగా అనిపించింది నాకైతే. నిజంగా అక్కడ ఆ పాటలు, ఆ భక్తి గీతాలు ఎంత బాగా అనిపించినాయి, ఆ నృత్యాలు కానీ నిజంగా కళ్ళారా ఒక్కసారైనా చూడాలి అని అనిపించిందండి. చాలా బాగా చాలా సంతోషం అనిపించింది నాకైతే. ఇంకా 26 వరకు ఉంటుంది కాబట్టి వీలైనంతగా నేను మళ్ళీ కూడా ఇంకొకసారి అయితే వెళ్తాను. మేము వెళ్ళిన రోజు స్వామివారు మోహిని అవతారంలో గరుడ వాహనం మీద వచ్చారండి. చాలా బాగా అలంకరించారు. చాలా అసలు స్వామివారిని చూడంగానే అంత ఎమోషనల్ అయిపోయానండి నేనైతే, అసలు చాలా బాగా అనిపించింది. చాలామంది భక్తులు అయితే అక్కడికైతే వచ్చారండి. పోలీసు వాళ్ళు కూడా ఫుల్ సెక్యూరిటీగా, ఎక్కడ అంటే ఎక్కువగా కొంచెం తోపులాటగాని అట్లా జరుగుతూ ఉంటాయి కదా గుళ్ళల్లో, అలా జరగకుండా చాలా ఒకే చోట అందరు క్లౌడ్గా లేకుండా అక్కడక్కడ అట్లాగా నించోబెట్టారు అందరినీ. ఒకేసారిగా రథం వచ్చేసిందంటే అందరూ చూడ్డానికి వెళ్తారు కదా, అప్పుడు ఎక్కువగా నెట్టుకోవడం అట్లా జరుగుతుంది కాబట్టి అలా జరగకుండా అన్ని ఏర్పాట్లు అయితే బాగా చేశారండి. కొంతమంది అయితే గుడి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకునే వాళ్ళు చేసుకుంటున్నారండి. మేమైతే స్వామివారి ఊరేగింపు వెళ్ళిన తర్వాతనే దర్శనానికి వెళ్దామని చెప్పేసి స్వామివారి కోసం అయితే వెయిటింగ్లో ఉన్నాము. వెయిట్ చేస్తా చూస్తూ ఉన్నామండి, ఎప్పుడు రథం వస్తుందా అని చెప్పేసి.
స్వామివారి రథం వచ్చేసరికి అందరూ కూడా దగ్గరికి వచ్చేసారండి చూడాలని. రథం అయితే వస్తూ ఉంది. జనాలు ఒక్కసారిగా అందరూ దగ్గరికి వచ్చేసారు. పోలీసు వాళ్ళు కూడా కొంచెం కంట్రోల్ చేస్తున్నారు అందరినీ. అందరు కూడా స్వామివారిని దగ్గరగా చూడాలని అలా ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారనమాట. ఇంకా నేను అక్కడ నుంచొని అలాగే చూస్తూ ఉండిపోయాను. అక్కడ కొద్దిసేపు అయితే స్వామివారిని ఆపారండి. అక్కడ చాలామంది ఏంటంటే కొబ్బరికాయలు, హారతి అలా తీసుకొచ్చారనమాట. అవన్నీ కూడా స్వామివారికి ఇట్లా తాకిచ్చి మళ్ళీ ఇస్తున్నారు. అక్కడ ఇంకోటి ఏంటంటే స్వామివారి వస్త్రం అనుకుంటండి, అది ఇట్లాగా చించి ఇలా చుట్టి జనాల్లోకి ఇసురుతున్నారు అనమాట. అది ఎవరి చేతిలోకి వస్తే వాళ్ళు అదృష్టం అనుకుంటా అలా చేశారనమాట. ఆయన స్వామివారి వస్త్రం అనుకుంటా పంతులు గారు అయితే అలా చేశారు.
స్వామివారి ఊరేగింపు అయితే అంటే బయట వీధుల్లో కూడా ఊరేగిస్తారు అనుకుంటండి. బయటకైతే వెళ్ళారు. ఇంకా మేమైతే లోపలికి గుడి లోపలికైతే వెళ్తున్నామండి ఇంకా దర్శనం చేసుకోవడానికి. అక్కడ లోపల కూడా చాలా పెద్ద క్యూ అయితే ఉంది, చాలామంది ఉన్నారు. ఇంకా బ్రహ్మోత్సవాలు కాబట్టి ఎక్కువ మంది ఉన్నారనమాట. మామూలప్పుడు కూడా ఇక్కడ శనివారం అనేది ఎక్కువ మందే వస్తుంటారు. ఇంకా ఇట్లాంటప్పుడైతే ఇంకా చాలామంది ఉన్నారు. చాలా టైం పట్టిందండి దర్శనం చేసుకునేసరికి కూడా.
ఫోన్స్ అయితే లోపలికైతే తీసుకెళ్ళకూడదండి, ఇక్కడ బయట వరకే. ఇంకా లోపలికైతే not allowed అనమాట. లోపలికి ఎంటర్ అయిన తర్వాత అండి, ఇంకా తర్వాత అయితే మనం మొబైల్ అయితే ఆఫ్ చేసుకొని ఉండాలి. ఫోన్లో అయితే వాళ్ళు ఏం తీసుకోరు, మనం సైలెంట్లో పెట్టేసుకొని ఇంకా వీడియోలో అయితే లోపల వైపు అయితే ఇంకా పర్మిషన్ అయితే ఉండదు, మనం కూడా తీయకూడదు. ఇంకా మాకు దర్శనం బాగా జరిగింది. దర్శనం అయిపోయిన తర్వాత ప్రసాదం అయితే తీసుకున్నామండి. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే మాకు ప్రసాదం లేదనమాట, అయిపోయింది మేము వెళ్ళేసరికి. ఈసారి అయితే ప్రసాదం అయితే తిన్నాం, చాలా బాగుందండి. రవ్వతో చేసినట్టున్నారు, అంటే బియ్యపు రవ్వతో చేసినట్టున్నారు హాట్ పొంగలు. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది. అలాగే లడ్డు కూడా చాలా బాగుందండి. మనకు పైన కొండపైన చేసిన లడ్డు ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్తో ఉంది. చాలా బాగా నచ్చింది నాకు. మా వారైతే వీడియో తీస్తుంటే నా ప్రసాదం అయిపోయింది, నీ ప్రసాదం ఉంది అంటున్నారు. ఇంకా దర్శనం అయింది, బాగా అయింది అని అనుకుంటున్నాం అనమాట. చాలా బాగా అయింది. అక్కడైతే స్వామివారి ఆవు ఉందండి, ఆవు కూడా దండం పెట్టేసుకొని ఇంకా మేము ఇంటికైతే మళ్ళీ బయలుదేరాము. మాకు ఊరేగింపు కానీ అలాగే స్వామివారి దర్శనం కానీ చాలా చక్కగా జరిగిందండి. మేమైతే సంతోషంగా తిరిగి అయితే ఇంటికి వెళ్ళాము. చాలా సంతోషం అనిపించింది. బ్రహ్మోత్సవాలలో వచ్చి స్వామివారిని ఇలా దర్శనం చేసుకోవడము చాలా బాగా అనిపించింది. ఆ వీడియో లెంత్ ఉన్నా సరే కంపల్సరీగా అయితే చూడండి. స్వామివారి వాహనం కానీ ఊరేగింపు కానీ చాలా బాగా అనిపిస్తుంది. మీకు కూడా స్వామివారి దర్శనం చేసుకున్నట్లే ఉంటుంది. తప్పకుండా ఈ వీడియో అయితే ఒకసారి అయితే మీరు కూడా చూడండి. ఇంకా మేము అక్కడి నుంచి అయితే బయలుదేరామండి. ఇంకా బయటకైతే వచ్చేస్తున్నాము. ఇక్కడ బయటకు వచ్చే దగ్గర మొత్తం బ్రహ్మోత్సవాలకు సంబంధించిన వివరాలన్నీ కూడా అక్కడ రాసి ఉంటారు. ఒక బోర్డు ఉంటుంది, ఏ రోజు ఏ వాహనం మీద ఏ అవతారంలో స్వామివారు భక్తులకు దర్శనమిస్తారనేది వివరాలన్నీ కూడా అక్కడ అయితే రాసి ఉంటారండి. ఇవి 18వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు అయితే ఈ ఉత్సవాలు అనేవి జరుగుతాయంట. ఇది తిరుపతిలోనే ఉంటుందండి కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడి. ఇది వచ్చేసి శ్రీనివాస మంగాపురంలో ఉంటుంది. మనం ఇక్కడి నుంచే కొంచెం ముందుకు వెళ్తే శ్రీవారి మెట్ల ద్వారా వెళ్తామండి కాలినడకన. మేమైతే తిరుపతి వచ్చినప్పుడైతే ఇక్కడికి వచ్చి ఇక్కడి నుంచే మేము శ్రీవారి మెట్ల ద్వారా అయితే వెళ్ళాము.
స్వామివారు అయితే ఊరేగింపు ముగించుకొని మళ్ళీ తిరిగి గుడికి అయితే వస్తున్నారండి. మేము కరెక్ట్గా దర్శనం అయిపోయి మేము బయటకు వచ్చేసరికి స్వామివారు కూడా అటు నుంచి వస్తున్నారనమాట. మళ్ళీ మేము స్వామివారికి అయితే ఒకసారి నమస్కారం చేసుకొని స్వామివారి ఆశీస్సులు తీసుకొని ఇంకా మేమైతే తిరిగి బయలుదేరామండి. మనందరికీ కూడా ఆ వెంకటేశ్వర స్వామివారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు కూడా ఈ వీడియో మొత్తం అయితే ఒకసారి అయితే చూడండి. నేనైతే స్వామివారి బ్రహ్మోత్సవాల గురించి అయితే నేను బాగానే చెప్పానని అయితే అనుకుంటున్నానండి. ఏమైనా తప్పులుంటే క్షమించండి. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. మీరు కూడా స్వామివారి దర్శనం అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక లైక్ అయితే చేసి ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.